Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. అయితే మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పోటీ పడుతున్న విషయం తెలిసిందే. అయితే తెలంగాణలో ఎక్స్ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారిని, అలాగే ఆంధ్రాకు వచ్చేసి pvn madhav గారిని ఎంపిక చేసినట్లు సమాచారం, అలాగే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. కానీ బీజేపీ అఫీషియల్గా అనౌన్స్ చేసే వరకు కూడా ఈ విషయాలు ఏవి బయటికి రానివ్వద్దు అని గుసగుసలు వినిపిస్తున్నట్లు కూడా సమాచారం. మరి ఏది ఏమైతేనేమో pvn madhav గారికి ఈ రాష్ట్ర అధ్యక్షుడి పదవి ఇవ్వడానికి గల కారణాలు ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. అయితే pvn madhav గారు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అయితే బీజేపీ తెలుగు రాష్ట్రంలో బీసీలను మీకు ప్రత్యేకమైన పీట ఏర్పాటు చేస్తాం, ఖచ్చితంగా మీకు ప్రత్యేకమైన గుర్తింపును కేటాయింపులను ఇస్తామని మాట ఇచ్చిన విషయం తెలిసిందే. దానిలో భాగంగానే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి pvn madhav గారిని రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపిక చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే pvn madhav గారు బీజేపీలో సీనియర్ నేత అయినటువంటి పివి చలపతిరావు గారి కుమారుడు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై ఆరు మధ్యలో రాష్ట్ర అధ్యక్షుడిగా చేశాడు బీజేపీలో. అలాగే ఆర్ఎస్ఎస్కు ఎంతో సన్నిహితమైన వ్యక్తి కూడా. అలాంటి సీనియర్ నేత కుమారుడికే, అందులోనూ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తినే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఎంపిక చేయడం అనేది బీజేపీ బీసీలకు ఇస్తున్నటువంటి ప్రత్యేక పీట వేస్తుంది, అలాగే ప్రత్యేక కేటాయింపు, ప్రత్యేక గుర్తింపును ఇస్తుందని ఎంతోమంది బీజేపీ మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే బీజేపీ రేపు ఈ విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసే పనిలో పడిందని చెప్పొచ్చు. మరి ఆయనకు ఎంతోమంది సన్నిహితులు, స్నేహితులు, కార్యకర్తలు, నాయకులు, అలాగే పార్టీ యొక్క నేతలు ఆయనకి విష్ చేస్తున్నారు. Andhra Chronicles ఛానల్ తరఫున pvn madhav గారికి కంగ్రాచులేషన్స్. అలాగే ఇలాంటి Political News ఏదైనా మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే మా Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్లో వచ్చేటువంటి ప్రతి వీడియోను ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్లు ఇస్తూనే ఉంటాం. Thanks for watching this video. This is Rajesh signing off Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.